రేపే ఎంతో శక్తివంతమైన సోమవతి అమావాస్య. మిథున రాశి వారి జీవితానికి ఇది ఒక టర్నింగ్ పాయింట్ రాబోతోంది. వీరి గురించి మతి పోగొట్టే నిజాలు. అసలు ఈ మిథున రాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, రేపు సోమవతి అమావాస్య మొదలుకొని వీరి జీవితంలో కలగబోయే మార్పులేమిటి, వీరికి ఏ విధమైన అదృష్టం కలగబోతోంది, అన్ని విషయాల గురించి కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందామండి.
శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. కాశీ అఘోరాల వద్ద వాక్సిద్ధి మంత్రసిద్ధి పొందిన వంశపారంపర్య జ్యోతిష్యులు లక్ష్మణ్ రాజు గారు. మీ సమస్యలైన ధనం నిలకడలేకపోవటం, వ్యాపార సమస్యలు, వివాహం ఆలస్యం, ప్రేమ, సంతానం, భార్యాభర్తల సమస్యలు, శత్రుదోషం, పీడకలలు, వంశవృద్ధి లేకున్నా, ఆరోగ్య మానసిక సమస్యలు ఉన్నా మీ పేరు జాతకాన్ని బట్టి ఫోటో చూసి అద్భుతమైన జ్యోతిష్యం చెప్పగలరు. మంత్ర ప్రయోగాలున్నా, పూర్వీకుల దోషాలున్నా, స్త్రీ శాపాలున్నా, దిష్టి తీసిన నిమ్మకాయలు తొక్కి బాధపడేవారికి కనుదిష్టి ప్రభావం, చేతబడి, బాణామతి వంటి ఇతర ప్రయోగాలకు శక్తి పూజలు చేయబడును. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా నూరు శాతం గ్యారంటీగా పరిష్కారం. ధన వశీకరణ, జన వశీకరణ, భార్యాభర్తల వశీకరణ, ప్రేమ వశీకరణ చేయబడును. దూర ప్రాంతాల వారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. మీరెక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకుని నిరాశ చెంది ఉంటే ఒక్కసారి ఈ గురువు గారిని సంప్రదించి పరిష్కార మార్గం పొందండి. శ్రీ కోయదేవతల జ్యోతిష్యాలయం ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. ఎటువంటి సమస్యకైనా ఫోన్లోనే పరిష్కారం చూపబడును.
అంతకన్నా ముందు మీలో ఎవరైనా కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి ఈ మిథున రాశి వారి పూర్తి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో కలగబోయే పూర్తి పరిణామాలు, మార్పులు ఏ విధంగా ఉండబోతూ ఉన్నాయి క్లియర్గా మనం ఇప్పుడైతే తెలుసుకుందాం. మిథున రాశి వారికి సమయం అన్ని విధాలుగా కూడా ఉన్న అనుకూలత అనేది కనిపిస్తుంది. మీరు ఏ పని చేపట్టినా సరే విజయాన్ని సాధిస్తారు. చిత్తశుద్ధితో ముందడుగు వేస్తే విజయాలు మీ సొంతం అవుతాయి. అనవసర విషయాలకు దూరంగా ఉండండి. అందరినీ కలుపుకొని ముందుకు సాగండి. అంతా కూడా మీకు మంచి జరుగుతుంది. శివారాధన మిమ్మల్ని అన్ని విధాలుగా కూడా రక్షిస్తుంది. ముఖ్యమైన కార్యక్రమాలలో ఏకాగ్రత చాలా అవసరం. ఆటంకాలు ఉంటాయి. లోతుగా ఆలోచించవద్దు. శాంతంగా వ్యవహరించండి. మీతో భాషణం మీకు శక్తిని కలిగిస్తుంది. మిత్రుల సలహాలు మీకు ఎంతగానో మేలును కలిగిస్తాయి. ఆత్మవిశ్వాసంతో పనిచేయండి. ప్రణాళికాబద్ధంగా ఉండండి. పనులు వాయిదా వేయవద్దు. నవగ్రహ ధ్యానం శుభప్రదమైన ఫలితాలను అందిస్తుంది.
మీకు ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఉన్నటువంటి ఆటంకాలన్నీ కూడా తొలగిపోతాయి. మీ జీవితం మునుపెన్నడూ కూడా చూడలేనటువంటి రీతిలో అయితే మీ జీవితం అనేది మారబోతుంది. ఈ మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయం అన్ని విధాలుగా కూడా ఏ విధంగా మారబోతుంది, వీరి జీవితంలో కలగబోయే మార్పులు ఏమిటి తెలుసుకుందాం. ఈ రాశి వారికి ఉద్యోగపరంగా, కెరియర్ పరంగా కూడా చాలా సానుకూలమైన ఫలితాలు అయితే ఈ సమయంలో కనిపిస్తూ ఉన్నాయి. వ్యాపారంలో చక్కటి లాభాలు మీరు గడిస్తారు. అన్ని విధాలుగా కూడా అనుకూలత కనిపిస్తుంది. ఆరోగ్యపరంగా మిశ్రమమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. మీ ప్రేమ జీవితం చూసుకున్నట్లయితే ఇది ప్రేమ సామాజిక సంబంధాలకు చాలా అనుకూలమైన సమయం. ఈ రాశి వారికి ఈ సంవత్సరంలో దేవుని అనుగ్రహం అయితే పూర్తిగా ఉంటుంది. ప్రతి విషయంలోనూ కూడా మీరు ఆచితూచి ఆలోచిస్తే మేలు జరుగుతుంది. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సంవత్సరం జన్మగురుని ప్రభావం చేత పనుల యందు కొన్ని చిక్కులు, సమస్యలు అధికం అవ్వవచ్చు. వృత్తి స్థానంలో శని సంచారం కారణంగా ఉద్యోగం నందు, వ్యాపారం నందు ఒత్తిళ్లు అధికంగా ఉండవచ్చు. ఆరోగ్య విషయాల మీద శ్రద్ధ వహించడం మంచిది. దైవారాధనకు ప్రాధాన్యత ఇవ్వండి. అలకలు, కలహాలు అధికంగా ఉండవచ్చు. రాహుకేతువుల ప్రభావము చేత కుటుంబమునందు కలహములు ఏర్పడే సూచనలు కూడా ఉన్నాయి. ఈ ఏడాది ద్వితీయార్థంలో వీరికి కొన్ని శుభ ఫలితాలు అయితే కలుగుతాయి. మిథున రాశి విద్యార్థులకు ఒత్తిడితో కూడినటువంటి సమయం కనిపిస్తుంది. స్త్రీలు ఆచితూచి వ్యవహరించాల్సిన సమయం. మిథున రాశి రాజకీయ నాయకులకు అనుకూలంగా లేదండి. ఈ మిథున రాశి రైతాంగం వంటి రంగాల్లో ఉన్న వారికి ఈ సమయం చాలా మధ్యస్థమైన ఫలితాలు కనిపిస్తాయి. ఈ రాశి వ్యాపారస్తులకు మధ్యస్థం నుండి అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఒత్తిళ్లు కూడా పెరగవచ్చు. రుణభారం అధికంగా ఉంటుంది. పెట్టుబడుల విషయంలో ఆచితూచి వ్యవహరించాలి. కోర్టు వ్యవహారాలు కోర్టు విషయాలు వ్యవహారాలు చికాకులు కలిగించవచ్చు. హాస్పిటల్ ఖర్చులు వంటివి కూడా కలిగే సూచనలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. మిథున రాశి వారు చేయాల్సిన పరిహారాలు ఏమిటి అంటే, మిథున రాశి వారు మరిన్ని శుభ ఫలితాలు పొందడం కొరకు గురు దక్షిణామూర్తి స్తోత్రాన్ని పఠించడం, దక్షిణామూర్తి ఆలయాలను సందర్శించడం, అభిషేకం వంటివి చేసుకోవడం చాలా మంచిది. శనగలను నైవేద్యంగా చేసి ఆలయంలో పంచిపెట్టండి. నవగ్రహ పీడాహార స్తోత్రాన్ని పఠించిన వీరికి అన్ని విధాలుగా కూడా మేలు జరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి అయితే క్లియర్గా తెలుసుకున్నాం కదా. ఇక వీరి గుణగణాలు, వీరు చేయాల్సిన జాతకపరమైన పరిహారాలు కూడా క్లియర్గా ఈ వీడియో ద్వారా అయితే మనం ఇప్పుడు తెలుసుకుందాం. మిథున రాశికి సంబంధించినటువంటి వారికి ఈ సమయంలో వీరి జీవితంలో చక్కటి మార్పులు అయితే మీరు చూడబోతూ ఉన్నారు. మృగశిర నక్షత్రం మూడు నాలుగు పాదాలు, ఆరుద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పునర్వసు నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాలు ఎవరైతే జన్మించారో వారు మిథున రాశికి చెందుతారు. దంపతులు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల యందు చెప్పబడి ఉంది. ఈ రాశి ద్విస్వభావ రాశి మరియు వాయుతత్వపు రాశి. సన్నని పాదాలు, నిశితమైనటువంటి దృష్టి వీరు కలిగి ఉంటారు. వీరు కుశాగ్ర బుద్ధి కలిగి ఉంటారు. ఇతరుల అభిప్రాయానికి తగ్గ ప్రవర్తన కలిగి ఉంటారు. వీరు కాలానుగుణంగా ప్రవర్తిస్తూ ఉంటారు. ఈ రాశి వారు చక్కటి శారీరక నిర్మాణం కలిగి ఉండి వయసు కనిపించనీయని యువకళ కలిగి ఉంటారు. వార్ధక్యం వచ్చే వరకు వీరు వయసులో చిన్న వారి వలె కనిపించారు. వీరు పొడవైన నిటారైన దేహాన్ని కలిగి ఉంటారు. ఆజానుబాహుతత్వాన్ని కలిగి ఉంటారు. ఈ రాశి వారికి చాలా తెలివితేటలు కూడా ఉంటాయి. ఇతరుల అవకాశాలను, అవసరాలను తీరుస్తూనే వాటిని తమకు అనుకూలంగా మార్చుకుంటారు. వీరు కొంత వ్యాపార ధోరణి కలిగి ఉంటారు. ఎవరిని నొప్పించకుండా తమ తమ పనులు చేసుకుంటూ చాలా తెలివిగా ప్రవర్తిస్తూ అందరికీ కూడా తలలో నాలుకలాగా వ్యవహరిస్తూ ఉంటారు. ఈ రాశి వారికి రచనలు చేయడం అంటే చాలా ఇష్టం. ప్రయాణం కూడా చాలా ఇష్టపడతారు. అదేవిధంగా వీరు హాస్యప్రియులు. తమ అనుకున్న దానిని సామరస్యంగా సాధించడానికి వీరు చాలా ప్రయత్నాలు చేస్తారు. ఏ వ్యవహారమైనా సరే వీరు తమదైన శైలిలో పరిష్కరిస్తారు. వీళ్ళ యొక్క ఉజ్వల భవిష్యత్తు ఎప్పటికప్పుడు చక్కటి ప్రణాళికలు రచిస్తూ ఉంటారు. ఏ విషయాన్ని అయినా సమయానుకూలంగా మాట్లాడి తగిన నిర్ణయాలు తీసుకుంటారు. వీళ్ళలో చాలామంది ఉన్నత స్థానాల్లో ఉంటారు. మిథున రాశి వారు వివాదాలకు దూరంగా ఉంటారు. కానీ వారి సమస్యలకు మాత్రం పోరాడే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారు అనవసర విషయాల గురించి ఎక్కువగా ఆలోచించడం వలన మానసిక వ్యధ, నిద్ర పట్టకపోవడం లాంటి వ్యాధులు కూడా కలుగుతాయి. ఈ రాశి వారు ఇతరులు నమ్మి ఏ పనిని అప్పగించారో అందుచేత వీరు వేరొక వారిలో దృష్టిలో దుర్మార్గులుగా కూడా కనిపిస్తూ ఉంటారు. ఇక వ్యాపార విషయానికి వస్తే వృత్తి మార్పిడి చేసి రకరకాల వ్యాపారాలు చేసి వీరు చక్కటి లాభాలు గడిస్తారు. రెండు పక్షంలో నడుచు వ్యవహారములను చక్కదిద్దుటకు తమ చాతుర్యంతో సరిదిద్దుతారు. న్యాయవాద వృత్తి, వార్తా ప్రసార వృత్తి, తంతి తపాలా శాఖలు, ముద్రణాలయంలో టైపు, షార్ట్ హ్యాండ్ కావ్య రచనకు సంబంధించినటువంటి వృత్తులు యందు కూడా వీరు చక్కగా రాణించే స్వభావాన్ని కలవారుగా ఉంటారు. ఈ రాశి వారికి స్త్రీ పురుష సంబంధ వ్యామోహము తక్కువ. ప్రేమ ఒకరితో, వివాహము మరి ఒకరితో వీరి జీవితంలో జరగవచ్చు. అయినప్పటికీ కూడా వీరి విషయాలు ఎవరికి కూడా తెలియకుండా వ్యవహరిస్తూ ఉంటారు. అయితే వీరికి వివాహంతో పాటు ఐశ్వర్యము కూడా కలుగుతుంది. వీరు తమ జీవిత భాగస్వామిని ఎప్పుడూ కూడా విమర్శిస్తూ ఉంటారు. నిజమైన వాస్తవమైన సుఖశాంతి లభించాలి అంటే వీరి జీవిత భాగస్వామిని నమ్మి హృదయమును సమర్పించాల్సి ఉంటుంది. చూసారు కదండి, మిథున రాశి వారి గురించి క్లియర్గా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకైతే నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.